Welcome to Lalitha Lucky's channel. ఈరోజు మన snacks రెసిపీ వచ్చేసి మసాలా బొరుగులు. అందుకోసం కొన్ని బొరుగులను అయితే తీసుకొని ఇలా డస్ట్ ఏది లేకుండా నీట్గా చెరిగి కొన్ని కొన్ని తీసుకొని ఇలా మంచిగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వీటిని కడగట్లేదు కాబట్టి ఇలానే డ్రైగా ఉంటాయి కాబట్టి అలా డస్ట్ ఏదన్నా ఉందేమో చూసుకొని ఇలా పక్కనకైతే పెట్టేసుకోవాలి. ఖచ్చితంగా బొరుగులో డస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో అలా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, టమోటో, లెమన్ వీటన్నింటినీ కూడా చిన్నగా కట్ చేసి అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనకి నోటికి తినడానికి వీలుగా ఉండాలి కాబట్టి ఇలా అన్నింటినీ చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. నేనైతే ఒక ఆనియన్ మాత్రమే తీసుకున్నాను. లెమన్ని హాఫ్ కన్నా ఇంకా కొంచెం తక్కువే తీసుకున్నా, ఎందుకంటే నేను కొన్నే చేస్తున్నా అందుకన్నమాట. తర్వాత టొమాటోని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా తీసుకొని చిన్నగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి శనక్కాయ విత్తనాలను అయితే వేసి వేయించుకోవాలి. ఎక్కువ స్టవ్తో పని అయితే ఏమి ఉండదు ఫ్రెండ్స్ ఈ చాట్ కోసము. ఓన్లీ ఈ శనక్కాయ విత్తనాల్ని మాత్రమే రోస్ట్ చేసుకోవాలి. కొన్ని పప్పుల్ని కూడా అట్లా యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి, అంతే. ఇంకా స్టవ్తో మనకి ఏ పని లేదనమాట. చాలా సింపుల్ రెసిపీనే. ఇంకా కొన్ని పప్పుల్ని కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ పప్పుల్ని వేయించుకునే ముందు అయితే కొంచెం హీట్ అయితే మొత్తానికి తగ్గించేసేయండి. లేదా ఇందాకే మనం శనక్కాయ విత్తనాలు వేయించాం కాబట్టి ఆల్రెడీ హీట్ ఉంటుంది, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసి వేయించుకున్నాను. తర్వాత ఇంకా మన బొరుగుల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో, ఆనియన్, కొంచెం కారం, ఒక హాఫ్ స్పూన్ కారం అట్లా వేసిన. కారం మన టేస్ట్కి తగ్గట్టు, తెలిసిన విషయమే కదా. సాల్ట్ కూడా కావాల్సినంత వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది కొత్తిమీర ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం. తర్వాత ఇంకా కొంచెం చాట్ మసాలా కంపల్సరీ వేసేసుకోండి, టేస్ట్ కోసం బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా హాఫ్ కన్నా తక్కువ లెమన్, అది కూడా వేసేసుకొని అన్నింటినీ బాగా ఇలా చేత్తోనే మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సాల్ట్, ఈ కారం వీటన్నింటి కూడా అన్నింటికి కూడా బాగా పట్టుకుంటుంది అనమాట. చేత్తోనే కలుపుకోండి. తర్వాత మిక్చర్ తెలుసు కదా మనకి. సో మనం వేయించి పెట్టుకున్న శనక్కాయ విత్తనాలు, పప్పులు, కొంచెం మిక్చర్ కూడా యాడ్ చేసేసినామంటే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మన స్ట్రీట్ స్టైల్ మసాలా బొరుగులు అయితే రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్, చాలా ఈజీ. సో snacks టైంలో ఇలాంటివి కూడా మనం చేసుకోవచ్చు కదా. Thanks for watching friends. And ఈ రెసిపీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Do subscribe my channel friends.